ప్రైజ్ లార్డ్ అందరికీ. బాప్టిజం గురించి మనం మాట్లాడుతున్నాం కదా. ఓకే, ఈ సిచ్యువేషన్లో మనసు మార్చుకోవడం అనేది లాస్ట్ వీడియోలో అండ్ ప్రీవియస్ వీడియోలో కూడా నేను చెప్పాను. ఈ పాయింట్ ఏంటంటే, మీరు మనసు మార్చుకున్నారు అనుకోండి, మారు మనసు పొందారు, అది ఎలా తెలుస్తుంది? సొసైటీకి ఎలా తెలుస్తుంది? దేవునికి తెలుసు, దేవునికి సమస్తము తెలుసు. కానీ ఫర్ ఎగ్జాంపుల్, ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తా. ఒక జైల్లో జైలు సూపరింటెండెంట్ ఆఫీసర్ అయినా ఇంకా హయ్యర్ లెవెల్ అధికారి అయినా వెళ్ళినప్పుడు జైల్లో ఒక క్రిమినల్ నిలబడి, సార్ నేను మనసు మార్చుకున్నా, ఇప్పుడే నన్ను విడుదల చేయండి అంటే ఆఫీసర్ ఎలా రియాక్ట్ అవుతాడు? నువ్వు మనసు మారావని ఆయనకు తెలియాలి కదా. నీ క్రియలు, నీ పనులు, నువ్వు పాస్ట్లో ఉన్న వాటిని చేయకుండా నువ్వు కొన్ని అబ్జర్వేషన్ అండర్ అబ్జర్వేషన్లో ఉంటావు. సో అబ్జర్వేషన్ అంతా అయిన తర్వాత ఎవరు బిలీవ్ చేయాలి? దేవుడు మిమ్మల్ని బిలీవ్ చేయాలి, మీరు మనసు మార్చుకున్నారు. ఎప్పుడు బాప్టిజం తీసుకొని సాల్వేషన్, మీరు రక్షణ పొందిన తర్వాత, రక్షణ అనేది it's eligibility, it's like a entry level. అది తీసుకుని అది ఆ రక్షణ సాల్వేషన్ మీ దగ్గర ఉన్నప్పుడు మీరు లోపలికి వెళ్ళగలరు. లోపలికి వెళ్ళి మీ వర్క్, మీ పని, మీ ఆఫీస్లో అంతా పని చేసినప్పుడే కదా చివరి లాస్ట్ మంత్లో మీకు శాలరీ అనేది వస్తుంది. అంటే శాలరీ కావచ్చు, బహుమానం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అదేవిధంగా మీరు రక్షణ అనేది ఫౌండేషన్ బేసిక్ ఒక వ్యక్తి తీసుకొని దేవుని సొంత రక్షకుడిగా, is my God, నా పాపముల గురించి చనిపోయాడు, మరణించాడు, తిరిగి లేచాడని మీరు అంగీకరించి దేవుని యొక్క ఆత్మను మీలో స్వీకరించినప్పుడు, అంటే దేవుని ఆత్మ మీలో ఆత్మను మీరు అంగీకరించినప్పుడు దేవుడు పరిశుద్ధాత్మ కుమ్మరించి మీ యొక్క ఫలము, ప్రతిఫలము గొప్పదిగా మీకు పరలోక రాజ్యంలో ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అంతేకాని ఇప్పుడే మారు మనసు పొందుతా, రేపు దేవుడు వచ్చినాక సమయం అప్పుడు మారు మనసు పొందుతా అంటే దాని మధ్యలో ఉన్న పీరియడ్ ఆఫ్ టైమ్ అది చాలా వాల్యుబుల్. అది దాన్ని బట్టే పరలోక రాజ్యంలో ప్రతిఫలం ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఫలము, గిఫ్ట్ అంటే ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్పాను, ఆఫీస్లో ఎంట్రీ లెవెల్ వెళ్ళిన తర్వాత సాల్వేషన్ అనుకోండి, లోపలికి వెళ్ళి వర్క్ చేసి మీ యొక్క టాలెంట్ మీది, మీ పొజిషన్స్ వన్ బై వన్ చిన్న నుంచి ఎగ్జిక్యూటివ్ లెవెల్ నుంచి హయ్యర్ CEO, చెప్తున్నాయి, CEO level వరకు వెళ్ళాలి అంటే మీ యొక్క పని చూపించాలి కదా. మీ యొక్క జీవితము, ఆ క్రమము, ఆ జీవితం అంటే మీ యొక్క ఎఫర్ట్స్, మీ యొక్క కష్టము, మీ యొక్క రిజల్ట్, మీ హార్డ్ వర్క్, దేవునిలో ఎంత వాక్యానుసారంగా బ్రతుకుతున్నారు, మీరు దేవుని కొరకు ఎంత జీవిస్తున్నారు, దేవుడు మిమ్మల్ని ఎక్కడెక్కడ మిమ్మల్ని హెచ్చించినప్పుడు, ఎక్కడెక్కడ పడిపోయినప్పుడు నిలబెట్టిండు, అవన్నీ సాక్ష్యాలుగా మారుతవి. అవన్నిటిని కాదని ఎప్పుడో దేవుడు రాకడలో వచ్చి అప్పుడే తీసుకుంటాం అనేది ఎంత అవివేకం అండి. ఈ ఇప్పుడు చెప్పిన ఎగ్జాంపుల్లో మీరే ఆలోచించుకోండి my dear friends and all brothers sisters. ఎవరైనా నేను ప్రేమతో చెప్తున్నానండి, దేవుని యొక్క ప్రేరేపణతో వీడియోస్ చేస్తున్నాను కాబట్టి. సో నా యొక్క ఆశ మీరు రక్షించబడాలి, దేవుని ఆశ, మొదటిగా దేవుని ఆశ మీరందరూ దేవుని రాజ్యంలో గొప్ప స్థానంలో మీరందరూ ఉండాలని దేవుని యొక్క గొప్ప కోరిక, ఆయన యొక్క హెచ్చించు గద్దింపు, దేవుడు మాట్లాడుతున్న మాటలు, వాక్యపు మాటలు. సో ఆ ప్రతిఫలం మీకు పొందాలి అంటే ఫస్ట్ మనసును మార్చుకొని రిపెంట్ అయి పాతమైన క్రీస్తులో నూతన సృష్టిగా నిలబడాలి. పాతవి గతించిన కొత్త వాయను అనే విధంగా మీ జీవితాలలో మనసును మార్చుకోవడం అంటే పాత వాటిని మీరు వదిలేయడం అంటే ఒక రోజుతో వదిలేరు దేన్ని, అదొక సమయం, అదొక క్రమము. దాన్ని విడిచిపెట్టడానికి ఒక రోజు కాదు. ఒక సిగరెట్ ఉందనుకో ఒక రోజులో అయ్యేది కాదు. ఒక పని, ఒక రాంగ్ స్టెప్స్ వేస్తున్నారు అనుకో, అది ఒక రోజులో అయ్యేది కాదు. అన్నిటిని మార్చడానికి మీరు ఒక స్థిరంగా నిలబడి, దేవా ఇక నుంచి మా పాపముల నిమిత్తం మీరు నా గురించి మరణించారు కాబట్టి ఇంకెప్పుడు నేను వాటి వైపు వెళ్ళను అని ఒకసారి స్థిరంగా నిలబడినప్పుడు దేవుడు మీకు సహాయకుడిగా నిలబడతాడు. ప్రతి శోధనలు రావని కాదు, బాప్టిజం తీసుకున్న తర్వాత కూడా శోధనలు, శ్రమలు అందరికీ వస్తాయి. ప్రతి ఒక్కరు అందరూ ఆ తీసుకున్నప్పుడు దేవుని ఆత్మ వారిలో ఉండడం వలన వాటన్నిటిని జయించుకుంటూ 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 ఒక పర్టిక్యులర్ ఒక పాయింట్ ఆఫ్ టైంలో వాళ్ళు పర్ఫెక్షన్ వస్తుంది వాళ్ళలో. అప్పుడు దేవుడు నీతిగా న్యాయవంతుడిగా ఎంచుకొని ఆయన ద్వారా, ఆయన మీ ద్వారా ఆయన మహిమపరుచుకొని గొప్ప కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యములు మీ ద్వారా చేయించుకొని ఆయనకు మహిమకరంగా మిమ్మల్ని వాడుకుంటాడు. ఏ ఒక్క క్రమమును మనము చేయకుండా డైరెక్ట్ మనం సాల్వేషను మీకు మీరు ఒకరోజు డిసైడ్ చేసుకొని నేను వాటర్లో మునిగిపోతా, దేవుడు వచ్చి నన్ను తాకుతాడు, తాకి నేను అయిపోయింది, ఆ రోజు సాల్వేషన్ అయిపోయింది, ఇంకా నేను అన్నీ చేయొచ్చు, తిరగచ్చు, లేదేనా, అది కాదు. నిజమైన పశ్చాత్తాపం గల మనసు, నిజమైన రిపెంటెన్స్ అనేది దేవునికి తెలుసు. ఆ రిపెంటెన్స్ కోసం దేవుడు మిమ్మల్ని వేచి, దేవుడు మీకోసం వేచి ఉన్నాడు, మీ కొరకు మీ కొరకు వేచి ఉండి మిమ్మల్ని అంటే బాప్టిజం కొరకు తీసుకోమని దేవుడి ఆత్మ ద్వారా పలికిస్తున్నారు. ఇంకా మా సమయము ఆలస్యము జరుగుతుంది కాబట్టి ఇంకా తీసుకోకుండా మీకు రావాల్సిన ఒక పొజిషన్స్ మీరు కోల్పోతున్నట్టే కదా. ఎగ్జాంపుల్ నేను చెప్పాను, ఒక ఆఫీస్లో సీఈఓ కావడానికి ఒక స్టెప్ బై స్టెప్ వెళ్ళాలి, అంతేగాని ఒకేసారి మీరు సీఈఓ లెవెల్ కాలేరు, ఎప్పటికీ కాలేరు. పొజిషన్స్ మీరు వెళ్ళినా కానీ మీరు ఆ ఎక్స్పీరియన్స్ అనేది కోల్పోతారు. అనుభవాలు మీ జీవితంలో ఉండవు, ఆ సాక్ష్యాలు మీ జీవితంలో, దేవునితో మీ యొక్క ప్రయాణము, మీరు దేవుని యొక్క ప్రయాణము, మీతో దేవునితో ప్రయాణము, ఆ కనెక్షన్ అనేది ఉండదు. కాబట్టి ఆ కనెక్షన్ అనేది మిస్ కాకుండా దేవుని యొక్క గొప్ప ప్రేమను, ఆయన యొక్క కార్యము అనుభూతి పొందండి అని మారు మనసు పొందండి అని దేవుడు మీతో స్పష్టంగా మాట్లాడుతున్నారు my dear all. So సమయము ఇంకా మించిపోకుండా ఇప్పటికే చివరి దినంలో ఉన్నామని చెప్తూనే ఉన్నారు. ప్రతి ఒక్క మినిట్ ఇప్పుడున్న రోజులైతే మరీ మరీ చెప్తున్నా, ఎవ్రీ సెకండ్ ఇంపార్టెంట్. ఇప్పుడున్న జనరేషన్, ఇప్పుడు ఉన్న సమయము, ఈ ఇయర్లో 2025లో ఎవ్రీ సెకండ్ ఇంపార్టెంట్. ఏ క్షణం ఎప్పుడు ఎప్పుడు ఎక్కడ ఎప్పుడు ఎప్పుడు దేవుడు వస్తాడో తెలియదు. దేవుడు వస్తున్నాడు, ఇంకా దేవుడు రాకడలో ఉన్నాము అంటే ఈ రోజు రేపు ఎప్పుడు ఏ రాత్రి ఏ ఘడియ వచ్చునో ఎవరికి తెలుసు ప్రియ my dear all. So ఇంకా మీరు అదే భ్రమలో ఇంకా నేను తర్వాత తీసుకుంటా అనే ఒక డైలమా సిచ్యువేషన్లు ఉంటే అది అపవాది నుంచి మిమ్మల్ని మోసపుచ్చుతుంది. అంటే మిమ్మల్ని ఒక ట్రాప్లో పెట్టేసింది. ఇంకా తీసుకుందులే, రేపు తీసుకుందులే, ఎల్లుండి తీసుకోవచ్చు, తర్వాత నెక్స్ట్ ఇయర్ తీసుకో, మొత్తం మారినాక తీసుకోవచ్చు. అవన్నీ దేవుడు నుంచి వచ్చినవి కాదు, అపవాది నుంచి మిమ్మల్ని ఆపచేస్తుంది. మిమ్మల్ని దేవుని యొక్క సాల్వేషన్ పోగొట్టడానికి ఆయన సమయం వచ్చినప్పుడు విడిచిపెట్టినప్పుడు ఆ సమయంలో ఎలా అంత భయంకరంగా ఉంటుంది మీరు ఆలోచించండి my dear all. So సమయం అనేది మించిపోకుండా మీరు దేవునికి సమయం ఇవ్వండి. దేవుడు మీకు ఖచ్చితంగా మీకు దేవుడు వాక్యం ద్వారా మిమ్మల్ని మాట్లాడి మీ హృదయంలో ఆయన ఆత్మను కుమ్మరించి నిజమైన రిపెంటెన్స్ దేవుడు మీకు కలుగచేయాలని నేను గొప్పగా ప్రార్థన చేస్తున్నాను మీ పక్షంన. సో మీరు కూడా మీకు మీరుగా ప్రార్థన చేసుకొని మీ యొక్క గదిలో వెళ్ళి తలుపులు వేసుకొని దేవుడు ముందు కన్నీటితో ప్రార్థన చేసి ఇక ఎప్పుడు వెళ్ళకుండా తీర్మానం చేసుకొని దేవుని మార్గంలో నడవండి, వాక్యానుసారంగా వెళ్ళండి. దేవుడు తప్పక మీరు పడిన స్థితి నుంచి లేచి పక్షిరాజు వలె పైకి ఎగిరేలాగా మీ జీవితాలను మార్చును కదా. ఆయన యొక్క గొప్ప రక్షణ మీరు కోల్పోకుండా దేవుడు మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నారని సమయము ఎంత విలువైనది మీకు తెలుసు. ఈ సమయం లాస్ట్ డే మనకు తిరిగి రాదు.
ఇప్పుడు వెళ్ళిన మినిట్స్ కూడా తిరిగి రావు. సో తిరిగి రాని వాటి గురించి ఆలోచించుకోకుండా, ఇంకా తిరిగి రాని గతం గురించి ఆలోచించుకోకుండా, ఇప్పుడే సమయము ఆసన్నమైనది, ఇదే రోజు రక్షణ దినమని తీర్మానం చేసుకొని ప్రార్థించి ఉపవాసం ఉండి మీ మనసును మార్చుకొని ప్రిపేర్ అయ్యి దేవుని మార్గంలో నడిచి ఆయన రక్షణను తీసుకొని బాప్టిజం తీసుకొని మీరు దేవుని మార్గంలో నడవండి. దేవుడు మిమ్మల్ని ఒక పర్ఫెక్ట్ పర్సన్గా చేయడంలో దేవుడికి అవకాశం ఇవ్వండి. మీకు మీరుగా పర్ఫెక్ట్ అవ్వడము, నాకు నేను పర్ఫెక్ట్ అవ్వడం అనేది అసలు సాధ్యం కానీ కాదు. అదే ఆ పని అసలు థింక్ కూడా చేయొద్దు మీరు. థింక్ అంటే ఆలోచనలు కూడా రాకండి. పర్ఫెక్షన్ అంటే పర్ఫెక్ట్ పర్సన్ చేయడం అనేది దేవుని చిత్తంలో ఉంది, దేవుని వాక్యంలో ఉంది. దేవుడు చేయబోడు, ఇంకెవరు పర్ఫెక్ట్ చేయలేరు, చేయబోరు కూడా. మన ఆత్మీయులనే మనము పర్ఫెక్ట్ చేయాలని మనం కోరుకుంటాం. మారుతారా? ఈరోజు ఉన్నవారు రేపు మారుతారని గ్యారంటీ లేదు. ఆ మారే మార్పు అంటాం కదా, మారిన వాళ్ళు ఇప్పుడు మన పేరెంట్స్ అయినా, మీ బంధువులైనా, స్నేహితులు, ఫ్రెండ్స్, కొలీగ్స్, ఇంకెవరైనా కావచ్చు, మీ ఆత్మీయులు, ఇంకెవరైనా నైబర్స్ మారిపోయారు, నెక్స్ట్ మంచిగా ఉన్నారు అనుకుంటారు అనుకోండి. నెక్స్ట్ ఇయర్ వాళ్ళ మళ్ళీ మనసును మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళ స్థిరమైన జీవితాలు, స్థిరమైన మారు మనసు ఉండదు వాళ్ళకు వాళ్ళుగా మారితే. అది దేవుడు వారిలో ఉన్నప్పుడు, దేవుని ఆత్మ వారిలో ఉన్నప్పుడు ఆ పర్ఫెక్షన్ అనేది, ఆ పర్ఫెక్షన్ అంటే దేవుని ఆత్మ వారిలో ఉండి రోజు రోజు ఏ విధంగా ఎలా నడవాలి, ఎక్కడ ఎక్కడ తప్పిపోతున్నారు, ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా నడవాలి, వాళ్ళ జీవితంలో ఎక్కడెక్కడ తప్పులు జరుగుతున్నాయో తప్పులు ఒప్పింపజేసి దేవుని ఆత్మ వారిలో ఉండడం వలన వాళ్ళు మరీ మరలా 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 చేసిన తప్పులు చేయకుండా ఒక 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 పాయింట్ ఆఫ్ టైంలో దేవుడు క్లియర్గా వాళ్ళను ఒక నీతిమంతులుగా తయారు చేసి దేవుని.